ఒక్క నిమిషం, ఇది షెడ్ మీదే రూల్ ప్రకారం ఇది కూడా తీసేయండి.
నాది. నాకు నలుగురు ఆడపిల్లగాళ్ళు మేడం. నడి వాగులో మా ఇల్లు ఉన్నది.
అదే ఇదే ఇష్యూ చేయండి. छह महीना लगा आपको, वो नहीं बनाना है, इंटीरियर नहीं बनाना है, अंबानी वाला इंटीरियर
वेदर ही है मैडम नहीं है, बारिश मैडम प्रॉब्लम है।
छह महीना
बारिश में एक दो महीने उसमें काम नहीं होता, मतलब काम कर
ఎంత టైం పడుతుంది? ఓన్లీ ఖాళీ స్పేస్లో కన్స్ట్రక్షన్ చేస్తాం. క్లియర్ కదా? देखिए थोड़ा कुछ है प्रॉब्लम नहीं?
ఓకే.
ठीक है, आप लोग कौन है?
गाँव विलेज
गांव के हैं ना? बनवाइए, आपके गांव में स्कूल का सैंक्शन आया है, नहीं बनेगा तो सैंक्शन कैंसिल हो जाएगा।
स्कूल होना चाहिए मैडम।
है ना, होना चाहिए। खाली ज़मीन है, कोई प्रॉब्लम नहीं है, आप लोग मदद करेंगे तो जल्दी बनेगा। खाली ज़मीन है, प्रॉब्लम करेंगे तो कैसे आगे बढ़ेगा गांव से? एक बार मैं जाने के बाद तुरंत कैंसिल हो जाएगा सैंक्शन, फिर दोबारा आएगा नहीं। अभी हो रहा है तो करवाइए आप लोग, ठीक है? అన్నీ ఓకే కదా? చెప్పండి మీరు. ఖాళీ స్పేస్లో చేస్తారు వాళ్ళు, మంచిగా సపోర్ట్ చేసి చేయండి. ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి.
మట్టి పంపిస్తున్నాం కదా తల్లి, మట్టి నడిచేలా మట్టి పంపిస్తున్నాం.
ఇటు నువ్వు ఏడు కాడికి రా. ముంగటికి
दो घंटे
అది గవర్నమెంట్లోనే ఉన్నది. రెండు.
कल अपन वहाँ देखे थे ना मैडम, गाज में सेम साइज का रूम आया था। సింగిల్ రూమ్.
जहाँ ये रेत रखी हुई है वहीं पर है, जहाँ सैंड रखा हुआ है।
हाँ, हो रहा मैडम, रेत रखे। ఇప్పుడు ఇబ్బంది పెట్టేటోడు ఆ ఇంటోడా ఈ
లేదు, ఈమెనే. ఆ, ఎందుకంటే అటు ప్లేస్ ఖాళీ ఉండే. మేము తెల్లారి వచ్చి చూసే వరకు ఆ సార్ ఫోన్ చేసిండు, ఆ మొత్తం అటు ఫెన్సింగ్ చేసి.
ऑफिस कहाँ पे है? ऑफिस कहाँ है? कितना दूर है?
ఆ
కిలోమీటర్.
यहाँ पे पास में कोई ऑफिस?
स्कूल है मैडम, स्कूल।
ఇది ఇక్కడికి వెళ్ళి పోతారు అంటే ఎవడన్నా అలకగుంటే అని వేసుక పీకుతారు. ఫోర్స్ పెట్టి చేయాలి సార్. మీకు మీకు ఫోర్స్ రాదా?
రెండు ఎకరాల భూమి ఉన్నది. అట్లాగా సార్ మన భూమి యొక్క రెవెన్యూ సార్ ఒక సార్ ఒక సార్ ఒక నిమిషం అందరి ముందు చెప్తానా, మన ల్యాండ్ ఎంత రెవెన్యూ అంటే మీరే కదా.
గిల్ల బడి ఎక్కడ పడుతుంది గిల్ల?
మీ భూమి రెండు ఎకరాల భూమి ఉంది కదా, భూమి ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకు భూమి రెండు ఎకరాల భూమి తీయరు సార్. అది మేము ఇప్పుడు ఎవరిని పోయి ముడితే వాళ్ళు మమ్మల్ని కొడతారు కదా.
అంటున్నారు కాదు సార్. ఇప్పుడు మాకు నాకు రాలేదు జాగా, ఇతనికి రాలేదు, ఇతనికి రాలేదు అంటే మాకు మేము కూడా పోసుకుంటే మేము కూడా కబ్జాదారులమే సార్. మాకు కూడా ఇంత ఇంత జాగా ఇచ్చి మేము కూడా అటు ఇటు ఆ మూలకు గుడి కడదామంటే మీకు బడి కూడా కాకపోతుండే.
మరి
కానీ మా కులం అంతా ఒకటై ఒక వెయ్యి మందిని కలిసి మనకి ఇది ఒకటి జాగా ఉండాలనే ఉద్దేశం మీదకి వెళ్ళి మేము ఎవరం కూడా ఇండ్లు వేసుకోకుండా మట్టి పోసుకున్నాం సార్.
ఇప్పుడు ముప్ప మూడు ఎకరాలు మూడు గుంటలు ఐదు గుంటలు ఆపిండ్రు అట్లనే.
ఒక మట్టి పోసేటప్పుడు పోస్తాడు కానీ
దీంట్లోకి వెళ్ళా తిరుపతి నాకు దీంట్లోకి వెళ్తా
చల్లబడకపోతే మరి ఎప్పటి గుడికే ఉంటుంది అనుకుంటారా?
దీంట్లోకి వెళ్ళి వస్తుంది.
దీంట్లో.